హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. పంతొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నము రెండు మూడు గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. చాలా మంది చాలా వరకు అన్న మల్లెన్న మీరు ఫోన్లు చేస్తుంటే ఫోన్లు ఎత్తలేదు, మరి కాల్స్ కూడా ఇచ్చేయలేదు అంటారు. ఈరోజు చెప్తున్నా, నా దగ్గర మన నెంబరు టూ డబుల్ వన్ అనేసి ఆ ఒక్క నెంబరు బ్లాక్ లిస్ట్లో పడిపోయింది సోదరులారా. కాబట్టి కేవైసీ చేయించుకోమన్నారు, కేవైసీ చేయించలేదు, మరి ఆ నెంబర్ బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఒక్క వీడియోలో ఛానల్లో నెంబర్ వస్తుంది, ఈ నెంబర్కి కంటిన్యూ కాల్ చేయండి, ఈ నెంబర్కి చేయండి, లాస్ట్లో వన్ ఫోర్ వన్ నెంబర్కి చేయండి. ఇవి ఛానల్ నెంబర్లు గుర్తుపెట్టుకోండి. నిసాన్ నిసాన్ సన్నీ అంటే ఒక బ్రాండ్ అండి. మరి పన్నెండు మోడలు, కలర్ చూడండి, ఇటువంటి కలర్ దొరికేదే తక్కువ. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా ఉంది. మరి centre lock, remote, A C system ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి మీరు అయినంత త్వరగా తెచ్చుకోండి సోదరులారా. మరి ఎంత కాస్ట్ అంటారా? కేవలం టూ లక్షల డెబ్బై ఐదు వేలు, టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒకటి వెహికల్ ఇస్తానండి. Two lakhs seventy five thousand అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి డీజిల్ వెహికల్ అండి. సూపర్గా ఉంది condition, A C system, centre lock అన్ని. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, షావర్లెట్ ఆప్ట్రా అంటారండి. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఇది పదకొండు మోడల్ అండి. A C system, centre lock, remote సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష నలభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఒక లక్ష నలభై వేల రూపాయలు అంటే వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా చూడండి, మహేంద్ర వెరిటో. బా వెరిటో అంటే ఓ క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. A C system, centre lock, remote, number చూడండి, సూపర్ నెంబర్ అండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష నలభై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. నాలుగు నాలుగు టైర్ కండిషన్ కూడా సూపర్గా ఉన్నాయి. మరి అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. వెరిటో అంటే ఒక బ్రాండ్ అండి. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. ఇంకా రెండు మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. నెంబర్కి ఇవ్వాలండి డబ్బులు. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు ఒక లక్ష నలభై వేల రూపాయలకి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. పదమూడు మోడలు, పదమూడు మోడల్ అండి. A C system, central lock, remote సూపర్గా ఉంది. కండిషను అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఈ ఒక్క బొలెరో కాస్ట్ ఎంత అంటారా? మూడు లక్షల యాభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. Three lakhs fifty thousand. మరి బొలెరో అంటే ఓ క్లారిటీ అండి. అదేవిధంగా జైలో జైలో అంటే ఓ క్లారిటీ అండి. పదకొండు మోడలు సూపర్గా ఉంది. A C system, central lock, remote. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లక్ష ఎనభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జైలో అంటే ఒక బ్రాండ్, నెంబర్ కూడా సూపర్గా ఉంది. లక్ష ఎనభై వేలకి ఆ ఒక్క వెహికల్ ఇస్తామండి. పదకొండు మోడలు ఇనోవా యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే మరి చూడండి, ఈ ఒక్క వెహికల్ సోల్డ్ అవుట్. అదేవిధంగా ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి నెంబర్ చూడండి. ఈ ఒక్క వెహికల్ స్కార్పియో సెవెన్ నెంబర్ అండి. ఇది ఓనర్ వారు వచ్చి మూడున్నర లక్షలు చెప్పారు, మూడు లక్షలకు వచ్చారు. మీరే డైరెక్ట్ లైవ్లో కూడా వచ్చి అడగచ్చండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చింది. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. అదేవిధంగా ఈ ఒక్క స్కార్పియో, స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల ఎనిమిది, ఐదు సంవత్సరాలు fresh record, A C system, central lock, remote, రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే గన అబ్బా సూపర్గా ఉందండి. పద్నాలుగు మోడలు, పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్, నెంబర్ కూడా సూపర్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తానండి. Central lock, remote, A C system అంతా ఉందండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. అదేవిధంగా ఈ యొక్క వెర్నా రెండు వేల పన్నెండు, A C system, central lock, remote, కలర్కి ఇవ్వాలండి డబ్బులు, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల రూపాయలు ఇది కూడా ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉన్నాయి. అదేవిధంగా స్కోడా, స్కోడా సూపర్ కంటే ఒక క్లారిటీ అండి. ఇది కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల పదివేలకి ఇస్తానండి. మరి సన్ రూఫ్ ఉంది, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు, మరి ఆటోమేటిక్ గేర్లు. చాలా మంది చాలా వరకు అడుగుతారండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి చాలా మంది చాలా వరకు గివ్వేగా పెట్టినావు కదన్నా బండి, ఎందుకు ఇవ్వలేదంటారు. మరి నేనే లైవ్ లేకొచ్చి ఈ ఒక్క వెహికల్ అమ్మేది ఉండదు, గివ్వేగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి. నేనే లైవ్ లేకొస్తా, ఎవరికి ఇవ్వాలనేసి మీరే నిర్ణయం తీసుకుంటారో అక్కడే ఇస్తానండి. గివ్వేగా ఈ ఒక్క వెహికల్ అమ్మాలనుకుంటే ఎప్పుడో అమ్మేసి నిందు, ఇది ఒక గిఫ్ట్గా గివ్వేగా ఇవ్వబోతున్నాము. మరి అదే విధంగా ఇది చూడండి, జీబులు, రెండు జీబులు, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మూడు లక్షల యాభై వేలకి రెండు వెహికల్ ఇస్తానండి. టాటా ఇండిగో, ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల ఎనిమిది, మరి ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. కేవలం లక్ష లక్ష లక్షకే ఇస్తానండి. క్వాలీస్, క్వాలీస్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల ఒకటి, రెండు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంతంటారా? కేవలం లక్ష పదివేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? పదమూడు మోడలు, మూడు లక్షల ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్ గా ఉంది. మూడు లక్షల ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. జెన్ ఎస్టిలో మరి ఢిల్లీ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. కేవలం యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఎవరు ఇస్తారండి యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. వైట్ కలరు యాభై ఐదు వేలు, fifty five fifty five fifty five థౌజండ్కి సూపర్గా ఉందండి. Petrol vehicle. Tata Vista, Vista అంటే గన ఒక బ్రాండ్ అండి. అది కూడా క్వాడ్రా జెడ్. మరి డీజిల్ వెహికల్. క్వాడ్రా జెడ్ అంటే స్విఫ్ట్ ఇంజిన్ వస్తుందండి, మారుతి ఇంజిన్. ఈ ఒక్క వెహికల్ లక్ష పది, రెండు వేల పన్నెండు. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి, మరి లేట్ చేసుకోవద్దు. టాటా ఇండిగో, ఇండిగో రెండు వేల ఏడు, రెండు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? నైంటీ థౌజండ్, నైంటీ థౌజండ్, తొంభై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి ఇప్పుడు కొత్తగా ఒక నెంబరు, ఫోన్ నెంబర్ పెట్టానండి. ఆ ఒక్క నెంబర్కే మీరు కాల్ చేయండి. రెండు నెంబర్లు పనిచేస్తాయి. మరి Swift Dzire V D I white colour, నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock సూపర్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? రెండు ముప్పై, రెండు ముప్పై, three two lakhs thirty thousand అండి. ఆల్ వెహికల్ చూపెట్టా, మరి లేట్ చేసుకోవద్దు. అదేవిధంగా వోల్స్ వ్యాగన్ వెంటో, వెంటో అంటే క్లారిటీ అండి. ఆటోమేటిక్, మరి పెట్రోల్ వెహికల్, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. Petrol vehicle, A C system, central lock, remote. మరి తెలంగాణ బండి అండి, టిఎస్ బండి, ఎక్సలెంట్ గా ఉంది. అవుట్లుక్ చూడండి, కలర్ చూడండి. బ్లాక్ బండ్లు దొరికేదే తక్కువ. ఆటోమేటిక్ అది వేరే. వోల్స్ వ్యాగన్ వెంటో అండి. మూడు ముప్పై, మూడు ముప్పై, త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్కే ఇస్తానండి. అదేవిధంగా స్విఫ్ట్, స్విఫ్ట్ వీడిఐ చాలా మంది చాలా వరకు అన్నా మేము ప్రాక్టీస్ కావాలా, చిన్న బండి కావాలా, ముచ్చటగా ఉండాలా మారుతి సుజుకీలో అంటారు. మరి స్విఫ్ట్ వచ్చింది ఒక లక్ష తొంభై, ఒక లక్ష తొంభై, ఒక లక్ష తొంభై, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు వేల ఎనిమిది, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది. వన్ నైంటీ, వన్ నైంటీ, ఒక లక్ష తొంభై వేలకే ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి సూపర్ గా ఉందండి. హోండా ఎసెంట్ అంటారండి, హోండా. మరి ఈ ఒక్క వెహికల్ సూపర్ గా ఉందండి. హోండా అమేజ్, మరి డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి లేట్ చేసుకుంటే కన్నా మరి లేట్ చేసుకుంటే కన్నా సోల్డ్ అవుట్ అవుతుంది. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లక్ష యాభై లక్ష యాభై లక్ష యాభై వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కే ఇస్తానండి. షెవర్లెట్ బీట్, బీట్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ముప్పై వస్తుందండి మైలేజ్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అది వేరే కలర్ తక్కువ. చూడండి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు ఒక లక్ష ముప్పై ఐదు వేలకే, ఒక లక్ష ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తారండి. పద్నాలుగు మోడలు. మరి అదే విధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి ఇది చూడండి హోండా ఎసెంట్. హోండా ఎసెంట్ అంటే ఒక క్లారిటీ అండి, ఒక క్లారిటీ. ఇది వచ్చి లక్ష లక్ష మరి వచ్చి రెండు వేల ఐదు. మరి ఇంకా టైం కూడా ఉండదండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. డీజిల్ వెహికల్ అండి, సూపర్గా ఉంది కండిషను. లక్ష లక్ష నాలుగు నాలుగు అలైవిల్స్ సూపర్ కండిషన్ అండి. అబ్బా ఇప్పుడు చూడండి మూడు వెహికల్ సుమోలు, సుమో గోల్డ్ అంటారండి. మూడు వెహికల్, హై మూడు వెహికల్ మన ముందుకు వచ్చాయండి. ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకోవద్దండి సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా, ఎంత కాస్ట్ అంటారా? మరి ఈ ఒక్క వెహికల్ పదమూడు మోడలు రెండు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తానండి. అత్యవసరమైతే రెండు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, మరి సూపర్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఏసీ కూడా వర్కింగ్ ఉందండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. టాప్ కానీ ఎక్సలెంట్గా ఉంది. రెండు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సిఆర్ ఫోర్ అండి. మరి అదేవిధంగా ఈ ఒక్క సుమో ఒక లక్ష యాభై ఐదు వేలకి మరి రెండు వేల ఐదు రెండు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అవుట్లుక్ కానీ లక్ష యాభై ఐదు వేలకి ఎవరు ఇస్తారండి? ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా ఈ ఒక్క సుమో గోల్డ్ అండి రెండు వేల పది. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికినూ లేట్ చేసుకోవద్దండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి ఈ ఒక్క వెహికల్. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఇది ఎంత అంటారా cost? Double one double one మూడు లక్షల తొంభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. ముప్పై లక్షలు ఉంది మార్కెట్. పోలో, వోల్క్స్వేగన్ పోలో. మరి ఈ ఒక్క వెహికల్ తొంభై వేలు తొంభై వేలు ముప్పై నాలుగు వేలు ఖర్చు కూడా ఉందండి. అదేవిధంగా ఒక లక్ష ఎనభై వేలకి ఈ ఒక్క పోలో రెండు వేల పన్నెండు మరి నా పేరిట్లోనే ఉందండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఫోర్డ్ ఇండివర్ అంటారండి. ఇండివర్ అంటే ఒక బ్రాండు. మూడు లక్షల ఇరవై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇవ్వగలుగుతాము. అదేవిధంగా చూడండి జైలో జైలో అంటే నా రెండు వేల పన్నెండు A C system central lock remote రెండు లక్షల ఇరవై వేలకి ఆ ఒక్క వెహికల్ వదులుతారండి. ఎర్టిగా ఎర్టిగా అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పన్నెండు నాలుగు లక్షలకి ఇస్తానండి. Diesel vehicle A C system central lock X E five hundred పదమూడు మోడల్ అండి. అది ఎంత అంటారా? రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. మరి ఎంత అంటారా? తక్కువ రేట్కి ఇస్తా. తక్కువ అంటే ఎంత? ఒక లక్ష యాభై వేలకి ఇస్తానండి. అదేవిధంగా టాటా సఫారీ, సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక vehicle diesel vehicle A C system central lock remote super గా ఉంది, కండిషను ఎక్సలెంట్ గా ఉంది. మరి లక్ష ఎనభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ తిరిగాకే బాగుంటుందండి. నెంబర్ కూడా సూపర్ గా ఉంది. మరి పెద్దోళ్ళు తోలిండే వెహికల్ లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి లక్ష ఎనభై వేలకి ఆ ఒక్క వెహికల్ పన్నెండు మోడల్ ఇస్తానండి. జైలో జైలో అంటే గన లక్ష యాభై వేలకి ఇస్తానండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. లక్ష ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెట్టా, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ వెరిటో ఉంది. మరి అదేవిధంగా షవర్లెట్ బీటు ఆల్ వెహికల్ చూపెట్టా. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. ఈరోజు చూడండి, మరి పంతొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం మూడు రెండు గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్న ఆల్ వెహికల్ చూపెట్టా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫాలోయింగ్ కూడా కాండి. నా అడ్రస్ చాలామంది చాలా వరకు అడుగుతారు. అన్నమయ్య జిల్లా Madanapalle new R T O office, Google మ్యాప్లో కొట్టండి. మరి ఈ ఒక్క నెంబర్ వచ్చి ఇంకా నెక్స్ట్ మళ్ళీ అన్నకి వచ్చే నెంబరు ఇదే నెంబరే, టూ డబుల్ వన్ అని ఉండదు. ఇప్పుడు ఛానల్లో వచ్చే నెంబరే, ఎనీ టైం ఎప్పుడైనా చేయొచ్చు. ఈ ఒక్క నెంబరు నెంబర్ కూడా చెప్తాను చూడండి, nine seven zero four zero six zero eight double one. ఈ ఒక్క నెంబరు నోటెడ్ చేసుకోండి. ఈ ఒక్క నెంబరు నోటెడ్ చేసి దానికి వాయిస్ మెసేజ్లు పెట్టండి, వాట్సాప్ కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, మామూలు కాల్ చేయండి, మాట్లాడగలుగుతాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.